మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
అనేక తీపి గుర్తుల కోసం లక్నో నుంచి తిరుగు ప్రయాణమైన నేను హైదరాబాద్కు చేరుకునేలోపు అందరూ రాముడి వైపు పయనిస్తే నేను హైదరాబాద్ వైపు ప్రయాణించాను. అందుకోసం మన ఉద్యమాల చౌరస్తా నుంచి ఒక కవిత మీ అందరికీ వినిపించాలనుకుంటున్నాను. కులం మతం లేని స్వాతంత్రం కావాలి. కులం మతం లేని స్వాతంత్రం కావాలి, ఇది శీర్షిక. పిల్లల నవ్వుల కల్మషం లేని రేపటి సమాజం కావాలి. పిల్లల నవ్వుల కల్మషం లేని రేపటి సమాజం కావాలి. కాపు కాసి దెబ్బ కొట్టే కులాలు కొన్ని పొంచి చూస్తున్నాయి. కాపు కాసి దెబ్బ కొట్టే కులాలు కొన్ని పొంచి చూస్తున్నాయి. మతాలను రెచ్చగొట్టే నాయకులు మన చుట్టూ ఉన్నా, మతాలను రెచ్చగొట్టే నాయకులు మన చుట్టూ ఉన్నా రక్తం మరిగిన రాక్షసుల్లా మన చెంత తొంగి చూస్తూనే ఉన్నారు. రక్తం మరిగిన రాక్షసుల్లా మన చెంత తొంగి చూస్తూనే ఉన్నారు. రంగులద్దుకుని నిర్లజ్జగా వెంటాడుతూనే ఉన్నారు. రంగులద్దుకుని నిర్లజ్జగా వెంటాడుతూనే ఉన్నారు. మన ఉనికిని మనం చాటుకునే రోజు వచ్చింది అని రాశాను, కానీ దీన్ని రావాలి అని రాసుకున్నా. ఇప్పుడు మన ఉనికిని మనం చాటుకునే రోజు రావాలి. కులం గోడల్ని బద్దలు కొట్టి సమసమాజం వైపు పయనిద్దాం. కుల గోడల్ని బద్దలు కొట్టి సమసమాజం వైపు పయనిద్దాం. నవ సమాజం వైపు పయనిద్దాం. రేపటి శాస్త్రీయ సమాజపు వంతెనను మనమే నిర్మిద్దాం. రేపటి శాస్త్రీయ సమాజపు వంతెనను మనమే నిర్మిద్దాం. కులం మతం పునాదులపై నిర్మించిన సమాజం తల్లి కూతురుగా బతకనీయదు. కులం మతం పునాదులపై నిర్మించిన సమాజం తల్లి కూతురుగా బతకనీయదు. వివేకంతో కళ్ళు తెరిచి వెలుగు వాట వైపు పయనించడమే నేటి కర్తవ్యం. వివేకంతో కళ్ళు తెరిచి వెలుగు వాట వైపు పయనించడమే నేటి కర్తవ్యం. నవ సమాజ నిర్మాణానికి మనమే కూలీలం. నవ సమాజ నిర్మాణానికి మనమే కూలీలం. మన మేధస్సుకు కాంక్రీటుగా వాడుదాం. మన మేధస్సుకు కాంక్రీటుగా వాడుదాం. మత గోడల్ని బద్దలు కొట్టి మన సమాజం నిర్మించుకుందాం. మత గోడల్ని బద్దలు కొట్టి మన సమాజం నిర్మించుకుందాం. విలువైన సమాజం వైపు వడివడిగా అడుగులేద్దాం. విలువైన సమాజం వైపు వడివడిగా అడుగులేద్దాం. రండి కదలి రండి కలిసి నడుద్దాం. రండి కదలి రండి కలిసి నడుద్దాం. సమసమాజ శంఖారావాన్ని పూరిద్దాం. మాకు కులం మతం లేని స్వాతంత్రం కావాలని నినదిద్దాం. సమసమాజ శంఖారావాన్ని పూరిద్దాం. మాకు కులం మతం లేని స్వాతంత్రం కావాలని నినదిద్దాం. గుత్తా జ్యోత్స్న.